పేరు కొర్ర హారియా సార్. నేను సైదాబాద్లో ఫోటో ఫోటోగ్రాఫర్గా పనిచేస్తాను సార్. నేను నేను పదకొండు ఏళ్ళ క్రితము హర్షగూడ గ్రామంలో ల్యాండ్ కొన్నాను సార్. నేను లీగల్గా సెకండ్ పర్సన్ దగ్గరికి వెళ్ళి అన్ని పేపర్లు అన్నీ చూసుకొని అన్నీ తీసుకొని నేను సేల్ చేసుకున్నాను సార్. ఇప్పుడు ప పదమూడు ఏళ్ళు అవుతుంది సార్ ఇప్పటికి. అయితే ఇప్పుడు ఈ మధ్యలో సెకండ్ పర్సన్కి ఎవరు అమ్మారో ఫస్ట్ పర్సన్ వాళ్ళు ఇప్పుడు వాళ్ళు అందరు చనిపోయినారు సార్. అమ్మేసినారు, చనిపోయినారు. లీగల్గా అన్ని పేపర్లు అన్నీ నా పేరు మీద అయిపోయినాయి సార్. ధరణిలో, ఆన్లైన్లో రైతు బంధు అన్నీ వస్తున్నాయి సార్ నాకు. అన్నీ వస్తూ ఉంటే ఇప్పుడు దౌర్జన్యంగా ఈ ఎంప్లాయీస్గా ఉంటారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండని చెప్పి ఈ రమావత్ కృష్ణ ఆర్టీసీ డ్రైవరు, ఈ రమావత్ కుమార్, రమావత్ మహేష్, రమావత్ వినోద్, ఈ భీక్ని రాజు, సోమ్ల, లక్ష్మి, సుజాత, పేంటి, కవిల, ఇస్లావత్ పంతు, వీళ్ళందరూ సార్ నాకు హరాస్ చేసి ఎప్పుడో అమ్మేసిన ల్యాండ్ నువ్వు ఎవరికో అమ్మేసినావు, నేను వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకున్నా, పా పదమూడేండ్ల నుంచి నేను వ్యవసాయం చేసుకుంటున్నా, ఇప్పుడు నాకు ఇంకా ల్యాండ్ ఉంది, నాకు డబ్బులు కావాలి అని చెప్పి మమ్మల్ని హరాస్ చేస్తున్నారు సార్. పొలాలు చేయనియట్లేదు మాకు. అక్కడ వాళ్ళ పెద్దోళ్ళతో అందరూ ఒక సైడ్ అయ్యి మా మీద కేసు పెట్టినట్టు కోర్టులో కేసు పెట్టినారు. ఏదో పానీలో లేకున్నా కూడా దాన్ని డేట్లు చేంజ్ చేసి అని చేసి ఫస్ట్ కేసు వేయాలి, వీళ్ళని ఇరికి ఇస్తే వీళ్ళు ఇస్తారు మా దగ్గరకు వస్తారని చెప్పి ఫస్ట్ మా మీద కేసు వేసి మమ్మల్ని హరాస్ చేస్తున్నారు సార్. ఇరవై లక్షలు, పది లక్షలు లేకుండా పది గుంటల భూమి ఇవ్వమని చెప్పి అక్కడ ఒక ఉన్న లోకల్ లీడర్లతో కూడా మాట్లాడుకొని వాళ్ళు కూడా ఏం చెప్పట్లేరు. మేము పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీస్ కంప్లైంట్ వాళ్ళు మేము ల్యాండ్ విషయంలో రామని చెప్పేస్తున్నారు. గొడవ అయినా కూడా కొంచెం పట్టించుకోండి సార్, పేపర్లన్నీ కరెక్ట్ ఉన్నాయని చెప్తే కూడా వాళ్ళు పిలిపిస్తాము మాట్లాడతామని కాలం గడిపేసినారు. ఆల్రెడీ నేను సిపి దగ్గర కూడా వెళ్ళాను సార్, రెండు సార్లు మూడు సార్లు తిరిగాను, యాక్షన్ తీసుకోమని చెప్పినారు. మళ్ళీ సిపి గారేమో అదే సిఐ సార్ గారికి ఎస్ఐ సార్ గారి దగ్గర పంపించారు. సేమ్ మొదటి ఇష్యూవే సార్. మాకు అక్కడ నెలల తరబడి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టినారు సార్. మాకు ఈ సమస్య అట్లేదు సార్.
మీకు ఎన్ని సంవత్సరాలు ఉంది ఈ సమస్య?
సమస్య సంవత్సరం నుంచి తిరుగుతున్నాం సార్. మాకు కావాలని మా ల్యాండ్లో చనిపోయిన చనిపోయిన వాళ్ళని ఇద్దరిని కాష్టం చేసినారు సార్. దానిలో మమ్మల్ని పిఎస్లో కూర్చోబెట్టడం, అక్కడ పోయి సాయంత్రం పోయి కాష్టం చేయడం, ఇంత డబ్బులు ఇస్తావా అని మాట్లాడేటట్టు మాట్లాడిపిస్తున్నారు. నువ్వు ఒప్పుకున్నావు అని చెప్పి నన్ను బ్లేమ్ చేస్తున్నారు. మన పిఎస్లో కొడుతున్నారు, అక్కడ పోయి కాష్టం చేస్తున్నారు, అక్కడ పోయి కాష్టం చేసేసారు సార్. రెండు రెండు సార్లు పొలం మనుషులు చచ్చిపోతే నేనే చేస్తున్నాను సార్, పొలం లేనే ఉన్నా.
మీరే వ్యవసాయం మీరే చేస్తున్నారా?
ఇప్పుడు పొలాన్ని రానియట్లేరు సార్ వాళ్ళు. ప్రతి ఊరు ప్రతి ఒక్కరు ఫోన్ చేసి ట్రాక్టర్లకి ఎవరు పోవద్దు ఆ పొలంకి, పనులు ఎవరు పోవద్దు అని చెప్పి మమ్మల్ని పొలం దగ్గర రానియట్లేరు. ఆడవాళ్ళని ముందు వచ్చి వీళ్ళందరినీ అక్కడ డబ్బులు ఇచ్చి అంతా వన్ సైడ్ చేసుకొని మమ్మల్ని ఊర్లో రానియకుండా చేస్తున్నారు సార్. వీళ్ళు గొడవకు వస్తున్నారు, ట్రాక్టర్ ట్రాక్టర్ పంచర్ చేస్తున్నారు, వాళ్ళు గాలి తీసేస్తున్నారు. ఇప్పుడు ఎన్నిసార్లు ఎవరికి చెప్పుకోవాలి మేము? అది సిపి గారికి కూడా చెప్పాను సార్, ఇంకెవరికి చెప్పుకోవాలి నేను?
ఎకరా పది గుంటలు ఉంది సార్. నేను రిజిస్టర్లో ఉంది, ఆన్లైన్లో ఉంది, పానీ ఉంది, అన్నీ ఉన్నాయి సార్. ధరణిలో ఉన్నాయి, రైతు బంధు అన్నీ వస్తాయి. బ్యాంక్ లోన్ కూడా తీసుకొని ఉన్నాను సార్. అప్పటి పదిహేడు నుంచి తీసుకుంటూ ఉన్నా. ఇప్పుడు బాగా హింసలు పెడుతున్నారు సార్. మేము ఆడోళ్ళం అక్కడ పోయి ఏం చేస్తాం సార్? వాళ్ళంతా లోకల్ కలిసి ఏమంటే ఏమన్నా ఉంటే మాట్లాడుకోను, ఏం మాట్లాడుకుంటాము? మాకు అన్నీ కరెక్ట్ ఉన్నాయి కదా, మేమన్నా తప్పు చేస్తే మాకు చూపి అని పేపర్లు చూపిస్తే కూడా వాళ్ళని పట్టించలేము. లేవు అందరు ఇస్తున్నారు, ఆడను చనిపోయిన వాళ్ళని పెడుతున్నారు, అక్కడ మాకు ఇది ఉంది, బొందలగడ్డ ఉంది, అది ఉంది, తీయం మేము అని చెప్పి వాళ్ళు ఎవరు అమ్మినారో వాళ్ళు తీసేస్తున్నారు. వాడు అనారోగ్యం చచ్చిపోయినారు, ఆయన తీయలేకపోయినాడు. ఆయన తీయలేకపోతే మళ్ళీ ఎవరిని అడగాలి నేను? వాళ్ళ భార్య ఉంది, భార్య కూడా చెప్పాను, భార్య చెప్తే కూడా చనిపోయింది, వాళ్ళ అమ్మ అమ్మ చనిపోయింది. నేను ఎవరు చెప్పుకోవాలి? మీకేం సంబంధము? మీరు ఎవరు? మీకు పెళ్ళిళ్ళు అయిపోయి ఆడోళ్ళు ఎప్పుడో పెళ్ళి ముప్పై ఏళ్ళ తర్వాత ఇప్పుడు వచ్చి మాకు అదే లేపితేనే మాకు ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఎట్లా ఇస్తారు? మీరు అదే ఊర్లో ఉండి మీకు అన్నీ తెలిసి ఉండి మీరు ఎందుకు పట్టించుకోలేదు? నేను కొననప్పుడు ఎందుకు సమస్యను మీరు క్లియర్ చేయలేదు? నేను ఇరవై పదకొండు ఏళ్ళు పన్నెండు ఏళ్ళ తర్వాత ఇప్పుడు నా మీద అధికారం ఏముంది మీకు? నాకు పేపర్ ఉంటే చూసుకోమంటున్నా, మీకు లీగల్గా ఏమైనా ఉంటే తీసుకోరని చెప్తున్నా. మీకు కావాలని చెప్పి లోకల్ అని అందరు కన్వర్ట్ చేసి పోలీసు వాళ్ళకి వాళ్ళకి డబ్బులు ఇచ్చుకుంటా మీరు అన్నీ చేసి నన్ను ఎన్ని రోజులు రోడ్ల మీద తిప్పుతారు? నేను పొలం చేసుకోవాలి, నేను ఏం చెప్పుకోవాలి? నేను ఆఫీసర్లకు పోతే మళ్ళీ ఆ పోలీస్ స్టేషన్కే పంపిస్తున్నారు. మేము పేదవాళ్ళము, మేము ఏదో పని చేసుకునే వాళ్ళము. అక్కడ వచ్చి ఏదో మేము కష్టపడి పుస్తకాలు పెట్టి అందరి దగ్గర వసూలు చేసుకొని ఆ రోజు కష్టపడి కొన్నా నేను. ఇప్పుడు నాకు ఐదు గుంటలుగా పది గుంటలు అంటే ఎలా ఇస్తాను నేను? ఇప్పుడు అన్ని రైట్ అన్నాక ఇప్పుడు మాకున్నని చెప్పి మేము ఈ బాధలు ఎక్కడ తట్టుకోవాలి? మేము మేము ఎన్నిసార్లు తిరగాలి? ఇప్పుడు ఇక్కడ ఎక్కడ రెస్పాన్స్ లేకపోతే మేము అసలు ఎక్కడ పోవాలి? మేము
చాలా సతాయిస్తున్నారు, ఆయనకు చాలా టార్చర్ పెట్టేస్తున్నారు మాకు.
వాళ్ళు వీళ్ళు ఎంప్లాయ్.
ఎటు పోయి నేను చెప్పిన అనుకో, ఊరోళ్ళే వాళ్ళకు అదే ఊర్లో పెండ్లైంది, నేను అదే ఊరు దాన్నే. అందరు చిన్నప్పటి నుంచి చూస్తున్నాం మేము. ల్యాండ్ కొన్నది తెలుసు వాళ్ళకు, పొలం చేస్తుంది తెలుసు, అన్నీ తెలుసు. తెలిసి ఉండంగా గిటంగా ఈ వన్ ఇయర్ నుంచి వచ్చి మాకు టార్చర్ పెడుతున్నారు సార్ వాళ్ళు. వన్ ఇయర్ నుంచి పొలం దున్పియనికే మొన్న వెళ్ళినాం పంటేద్దామని, అందరు వచ్చి ట్రాక్టర్ ముంగట నిల్చురు. తీస్తావా లేకపోతే ట్రాక్టర్ పలగొట్టాలా, గాలి తీయాలా టైర్లు, అది మీద మీద కొట్టనికే వస్తారు సార్. అందరు అదే పని చేస్తారు. సర్పంచులు గిటంగా మీరు ఇవ్వండి అమ్మా, ఊరంతా ఇస్తారు కదా, మీకేమైంది, ఏం నష్టమైంది, మీరు అందరితో పాటు మీరు ఇవ్వండి అంటే మేము కూలి చేసుకునేటోళ్ళం సార్. ఫోటో స్టూడియోలో ఎంత వస్తుంది, పనికి వెళ్ళేటోళ్ళం, జీతం లేక వస్తుంది. అట్లా మేము సంపాదించుకొని మా తల్లిది, మా మరదలివి, మా చిన్నమ్మాయి గోల్డ్ బ్యాంక్లో పెట్టి అందరు పెట్టి నేను ల్యాండ్ కొన్నా సార్. ఆ గోల్డ్ గిట్ట ఇప్పుడు వరకు నేను విడిపించలేదు. వీళ్ళకి పదివేలు, పది లక్షలు, ఇరవై లక్షలు, లేకుంటే పది గుంటలు భూమి అంటే నేను ఏడికెళ్ళి ఇవ్వాలి సార్? ఏ లెక్కలో ఇవ్వాలి? ఇప్పుడు మీరు బిడ్డలు వచ్చి ఇచ్చేసి నేను కొన్నప్పుడు ఏడికి పోయారు మీరు? మీరు అడిగిరు, మీ భర్తలు ఉన్నారు, అందరు ఉన్నారు. మేము ల్యాండ్ కొన్నప్పుడు అప్పుడు చెప్పాలి కదా మీరు ల్యాండ్ ఎందుకు కొంటున్నారు మీరు, అది మా ల్యాండ్, అది మీ హక్కు లేదంటే మేము అప్పుడు జరిగిపోతుండే కదా. మీరు అప్పుడు రాంది, ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం చనిపోయినాక వచ్చి మా మీద దౌర్జన్యం చేసేది ఏంటి? ఏ లెక్కలో దౌర్జన్యం చేస్తుంది? మాది అన్ని ప్రూఫ్లు కరెక్ట్ ఉన్నాయి. మావి లోన్ తీసుకున్నాం, అన్నీ నడుస్తుంది సార్. మాకు న్యాయం జరగాలి సార్, మాకు ఎట్టుపోయి న్యాయం జరగాలి, అదే సార్ మాకు కావాలి. మా భూమి మాకు కావాలి, వీళ్ళు ఎవ్వరు రాకుండా చేయాలి సార్. వాళ్ళు ఎప్పుడు ఏంది ఏంది మేము చూసుకుంటాము చేస్తామని మాట్లాడుతున్నారు సార్ వాళ్ళు. అదే మాకు చేయాలి సార్.